మనిషిగా పుట్టినోడు మహాత్ముడైనా మరల మట్టిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పూచిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలయురా. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైనా మరల మట్టిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పూచిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలయురా. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైనా మరల మట్టిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పూచిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలయురా. నీలో ఉన్న ఊపిరి గాలని భ్రమపడకు, చచ్చినాక ఏమౌనో ఎవరికి తెలుసనకు. నీలోనున్న ఊపిరి గాలని భ్రమపడకు, చచ్చినాక ఏమౌనో ఎవరికి తెలుసనకు. నీలోని ఆత్మకు స్వర్గము నరకమో, నీలోని ఆత్మకు స్వర్గము నరకమో నిర్ణయించే సమయమిదే కనులు తెరుచుకో. నిర్ణయించే సమయమిదే కనులు తెరుచుకో. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైనా మరల మట్టిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పుచిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలయురా. జన్మనిచ్చిన వాడు ఆ యేసుక్రీస్తు దేవుడే, జన్మించక ముందే నిన్నెరిగిన నాదుడే. జన్మనిచ్చిన వాడు ఆ యేసుక్రీస్తు దేవుడే, జన్మించక ముందే నిన్నెరిగిన నాదుడే. ఆయనను నమ్మి పునర్జన్మ పొందితే, ఆయనను నన్ను నమ్మి పునర్జన్మ పొందితే నీ జన్మకు నిజమైన అర్థముందిలే, నీ జన్మకు నిజమైన అర్థముందిలే. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైనా మరల మట్టిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పూచిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలయురా.